అండ్ మీలాంటి ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్ అంటే మేబీ లిటరేచర్ చేశారులేండి. సో బీటెక్ అనుకోండి, వాళ్ళకి సీసాట్ పెద్ద ప్రాబ్లం కాదనమాట. So you come from maybe ఇంటర్మీడియట్లో మీ కోర్స్ స్ట్రక్చర్ అనేది హెల్ప్ అయిందంటారా, లేకపోతే ఎలా?
So actually I failed CSAT twice. So రెండుసార్లు ఫెయిల్ అవటం వల్ల నాకు సీసాట్ని ఎందుకు ఫెయిల్ అయ్యానో తెలిసింది అండ్ ఎలా పాస్ అవ్వాలో కూడా తెలిసింది. సో సీసాట్ మనకి ఏమనుకుంటామంటే, సో మా సీనియర్స్ అంటే మీన్ కొంతమంది ర్యాంకర్స్ ఉంటారు, వాళ్ళు ఏంటంటే లేదు నేనేం చేయలేదు సీసాట్కి, జస్ట్ పీవైక్యూ సాల్వ్ చేసాను. అయితే అది వాళ్ళ కాంటెక్స్ట్కి, వాళ్ళ మెంటల్ ఎబిలిటీకి, వాళ్ళ కాగ్నిటివ్ ఎబిలిటీస్కి వాళ్ళు ఏం చేయలేదు. ఎందుకంటే వాళ్ళు ఐఐటి జేఈ ప్రిపేర్ అయ్యేటప్పుడు వాళ్ళు బంకా రిగరస్గా చదువుతారు, దానికి మ్యాథ్స్, ప్రాబ్లమ్ సాల్వింగ్, యాప్టిట్యూడ్ అండాలి. అయితే ఆ కాంటెక్స్ట్లో మనం తీసుకుని నేనేం చేశానంటే 19 నా ఫస్ట్ అటెంప్ట్. సో ఫస్ట్ అటెంప్ట్లో ఇంటర్వ్యూకి వెళ్ళాను, ప్రిలిమ్స్ మెయిన్స్ క్లియర్ చేసి. కానీ 19 ఫస్ట్ అటెంప్ట్ నేను ఒక్కసారి కూడా ఏమి ప్రాక్టీస్ చేయకుండా పీవైక్యూస్ జస్ట్ చూసుకొని వెళ్ళిపోయాను. సో ఫార్చునేట్లీ అప్పుడు ఫంక్షనల్ లెవెల్లో, బేసిక్ లెవెల్లో ఉండింది సీసాట్. తర్వాత అటెంప్ట్ 20లో అటెంప్ట్ ఇవ్వలేదు, కోవిడ్ వచ్చి సివియర్గా బెడ్ అయిపోయి. తర్వాత 21లో అటెంప్ట్ ఇచ్చాను. సో 21లో ఇచ్చినప్పుడు 1 మార్క్తో సీసాట్ పోయింది. సో దాని తర్వాత ఇంకా 22లో ఇంకా సీసాట్ డిఫికల్టీ పెంచడం జరిగింది. ఎందుకంటే ఎక్కువ ఐఐటి బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు సివిల్స్ అప్లై చేస్తున్నారు అని చెప్పి కమిషన్ కూడా క్వశ్చన్స్ స్టాండర్డ్ పెంచడం జరిగింది. ఇంకా దాంట్లో నేను 2022లో సీసాట్ ఫెయిల్ అయ్యా. దాని తర్వాత నేను ఏం చేశానంటే సీసాట్కి అర్థమెటిక్ అండ్ వాళ్ళు ఏమంటారు బేసిక్ న్యూమరసీ అంటారు, తర్వాత లాజికల్ రీజనింగ్ అండ్ ఇంగ్లీష్, 3 పార్ట్స్ ఉంటాయి. సీజీఎల్ కోర్స్ అది.
ఎస్ఎస్సిజిఎల్.
యా, కానీ దాంట్లో అన్నీ చేయకుండా ఓన్లీ పీవైక్యూస్లో ఏమేమి టాపిక్స్ వచ్చాయో వాటిని చేయడం జరిగింది. యూపీఎస్సీ పేపర్లో మీన్ సిలబస్లో ఏమంటారంటే it is English comprehension at the level of 10th class standard అంటారు, కానీ basically it is verbal reasoning actually. So అందరూ మనం ఏమనుకుంటాం, కాంప్రహెన్షన్ కదా ఈజీ సాల్వ్ చేయొచ్చు అనుకుంటాం, బట్ చేయలేమన్నమాట. సో అది వెర్బల్ రీజనింగ్. దాన్ని నేను శ్రీనివాస్ మేదాటి సార్ అని ఉన్నారు, ఆయన దగ్గర నేర్చుకోవటం వల్ల, సార్ ఏంటంటే క్యాటు మ్యాట్ వాళ్ళు హై స్టాండర్డ్లో కూడా చెప్తారు, ఆయన దగ్గర నేర్చుకోవటం వల్ల నేను 23లో 27 క్వశ్చన్స్ ఏమో వచ్చాయి కాంప్రహెన్షన్ నుంచి, 27కి 27 కరెక్ట్గా పెట్టడం జరిగింది. సో తర్వాత కొన్ని లో హ్యాంగింగ్ ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో అంటే సింపుల్గా వచ్చేటువంటి ఒక 12 13 మ్యాథ్స్ క్వశ్చన్స్ సాల్వ్ చేయడం జరిగింది. అలా 23 the most difficult పేపర్ని సాల్వ్ చేయడం జరిగింది. ఆ ఇయర్ నాకు 780 ర్యాంక్ వచ్చింది. తర్వాత సేమ్ రెప్లికేషన్ అనేటువంటి 24కి కూడా చేయడం జరిగింది.